ఇక్కడ ఒక వినాయకుడు కనిపిస్తున్నాడు. గతంలో మనం భద్రకాళి చెరువు దగ్గర రెండు శిలల పైన కనిపించింది కదా, ఇప్పుడు మధ్యలో చెరువు లోపల కూడా ఒక వినాయకుడు ఉన్నాడు. అది చూద్దాం. కొంచెం ఈ మార్గం అంతా కొంచెం కష్టంగా ఉంది. అన్ని ముళ్ళ కంపలతో, ఉల్చేరు తీగలతో, పాసి తీగతో మొత్తం నిండిపోయింది. ఒక శిలను తొలిచారు. ఇక్కడ పెద్ద ఇటుకలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తం ముళ్ళతో నిండిపోయింది. గుప్త నిధుల త్రవ్వకాలు జరిపారు. ఇదిగో ఇట్లా ముళ్ళ పరికంప మొత్తం ఎక్కడికక్కడ పరికంప ఉంది, వెళ్ళడానికి లేదు. అన్ని గాయాలే మొత్తం. ఈ డిస్కవరీ అంతా కూడా రక్తం కళ్ళ చూస్తోంది అంతా, ఇదంతా కూడా. ఓహో జారుతున్నాయి ఇక్కడ మొత్తం. కొంచెం హారిబుల్గా ఉంది చూసారుగా. చతుర్భుజుడు వినాయకుడు, రాష్ట్రకూట వినాయకుడు, నాగుపడగ ఉదరబంధంగా నాగుపడగ కనిపిస్తోంది. కుడి చేతిలో లడ్డు తీసుకుంటున్నాడు ఇక్కడ.